హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఇది సిరీస్ కాదండి, జస్ట్ కామెడీ కోసం. టైలర్ మంగమ్మ మాత్రమే ఈరోజు కామెడీ కోసమే. హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈరోజు ఏంటంటే మన మంగమ్మ గారు టైలర్ అవుతుంది కాబట్టి చూడండి, నవ్వుకోండి. మా ఛానల్ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరు చూస్తారు లైక్ సపోర్ట్ చేయట్లేదు దోస్తులు, ప్లీజ్. ఈరోజు టైలర్ మంగమ్మ టైలర్ ఎలా కుడతారో చూడండి మిషన్.
ఏంటి మ్యామ్, మీరు ఈరోజు ఇంత తొందరగా పిలిచారు? ఒక కస్టమర్ కూడా రానే రాలేదు.
ఉంటేంటి, ఈ రోజు ఏందో ఇంత తొందరగా తెలిసినా కానీ షాపు ఎవరు రావట్లేదు. వామ్మో, ఇన్ని ఇచ్చినారు చూడు, ఇవన్నీ కుట్టి పెట్టారు. ఎవరొకరు కస్టమర్స్ వస్తూనే ఉంటారు. అబ్బా అబ్బా, పండగ రోజులలో ఎట్లా ఎంత బాధ అనిపిస్తుంది. అయినా కస్టమర్స్ కుట్టి వాళ్ళు కదా, తొందర తొందరగా ముందు కుడదాం. నీదొక మిషన్ తెచ్చుకో, నువ్వు కూడా కుడదు, తెచ్చుకోపో. ఏంటంటే నువ్వు తొందరగా కుట్టు, కస్టమర్స్ వస్తారు. తొందరగా మంచిగా డిజైన్ మంచిగా చేసిస్తేనే కదా మనము మళ్ళీ కస్టమర్స్ నెప్పించితేనే మనకు వాళ్ళు కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ కూడా తెచ్చి మనకి ఇస్తుంటారు. మనం మంచిగా వాళ్ళకి ఇవ్వాలి, మంచి పేరు రావాలి మనకు, చెడ్డ పేరు ఎప్పుడు రాకూడదు మనకు. అలా చూసుకోవాలి. నేను షాప్లో ఉన్నా ఇంటి దగ్గర ఉన్నా మీరు మంచిగా కస్టమర్స్తో మంచిగా మాట్లాడి మంచిగా నయాన భయాన మంచిగా చెప్పుకొని వాళ్ళు మంచిగా పిలిపించుకోవాలి మన షాప్కు.
Okay madam.
ఏమే మంగా, నా జాకెట్లు కుట్టినావా మంచిగా? ఏంటి వదినా, నేను ఎన్నిసార్లు నీకు చెప్పినా నన్ను మంగా మంగా అని పిలవకు, వదినా అని పిలవకు. ఎందుకు మేడం అని పిలవండి నన్ను, ఎందుకు అట్లా పిలుస్తున్నావు? నీ బ్లౌజులు 2 డేస్ తర్వాత కుడతానని చెప్పాను కదా వదినా. అయ్యో, చిన్నప్పటి నుంచి మనం అలానే పిలుచుకునేటోళ్ళం కాదమ్మంగా. ఇప్పుడు సడన్గా వచ్చేసి నువ్వు మేడం అని పిలవమంటే ఎలా పిలుస్తాను? మంచి కుట్టి మంచిగా ఇవ్వమని చెప్తే ఏంటి ఇంకా 2 డేస్ అని చెప్తున్నావు? నేను రేపు వేసుకొని పోవాలి, దసరాకు వేసుకున్నాను, మళ్ళీ వేసుకోవాలి వేరే డిజైన్వి. పెద్ద మంచి మంచి డిజైన్ కుడతా, మంచి మంచి బోటిక్ నీ కాడికి వస్తే. అయ్యో, రెండోదన్నా కుట్టినారా లేదా?
మేడం, రెండో బ్లౌజ్ కుట్టాము, ఫస్ట్ బ్లౌజ్ కుట్టలేదు ఆమెది.
తెలుసు తెలుసులే వదినా, రెండో బ్లౌజ్ ఏదో ఒకటి కుట్టారంటే ఏదో అది తీసుకెళ్ళి వేసుకొని చూడు పరంలో పోయి. నేను బాగానే కుట్టాను, ఫిట్టింగ్ అది నేను చూసే కుట్టాను, మార్జింగ్ అది వేసి నేనే కుట్టాను. వేసుకొని చూసి చెప్తే లూజు బిర్రులు ఉంటే మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ వేసి ఇస్తాను. సరే సరే మంగా, పోయి వేసుకొని వస్తాయి, ఇవ్వు నాకు. ఏందే మంగా, ఏం జాకెట్ కుట్టమంటే ఏం జాకెట్ కుట్టినవే, ఏం రైక కుట్టమంటే ఏం రైక కుట్టినవే? బుద్ధుందా నీకు ముందు? నేనేమైనా పడుచు పిల్ల అనుకుంటున్నావా ఏంది? నేనేమైనా జబ్బల రైక వేసుకునే దానిలో కనిపిస్తున్నానా నీకు? ఎంత ఏమంటాము, బయట ఎన్నాళ్ళకు వారం వారానికి ఒక్క చీరలోడు వస్తాడు. దానికి కష్టాలు పడి నా ఏమంటాం చీర కొంగులో దాచుకున్న డబ్బులతో కొనుక్కున్న ఈ బ్లౌజు దీన్ని ఏం కుట్టి పెట్టినావే? నా డబ్బులంతా స్వాహా చేసుకుంటున్నావు. రోజుకి 1000 అవుతుంది 1000 అవుతుంది అని నా దగ్గర ఎంత ఎంత డబ్బు పీక్కునింటావే దొంగదానా?
మేడం, అయ్యయ్యో, ఎంతో పెద్ద తప్పు జరిగిపోయింది మేడం.
అవునే వదినా, నన్ను నా మీద అట్లా నోరేసుకునే బదులు సరిగా చూసుకోవచ్చు కదా నువ్వేనా? అది నీది కాదు, అది వేరే ఒక పిల్ల ఉన్నలే, నీది ఇస్తుందా ఇప్పుడు? ఆ ముక్కేదో ముందు చెప్పాలి కదనే. అన్ని తిట్టిన తర్వాత ఇప్పుడు అవును నా మీద ఎందుకు అట్లా నోరేసుకుంటున్నావు అంటే అది నీ తప్పే కదా. సరే సరే, ఇప్పుడు ఇచ్చేది వేసుకుని రాపో. ఈ బ్లౌజ్ బానే ఉందిలే. సరే సరే కానీ డబ్బులు ఇచ్చి వెళ్ళు. సరే సరే, ఉద్దరగా పెట్టుకో. ఆ జాకెట్ ఇచ్చేటప్పుడు ఉన్నంత డబ్బులు ఇస్తాను, లేని తర్వాత ఇస్తాను, ఖాతాలో రాసుకో. సరే సరే, నేను పోతున్నా, పనికి పోవాలి నేను. ఇప్పుడు ఏంటి, అందరి కస్టమర్స్ ఇట్లా అప్పు పెట్టి వెళ్తే మనం యాంచి తీసుకొచ్చి మన షాపు రెంటు మనం అంతా ఎట్లా కట్టుకొని ఎట్లా చేసుకోవాలి మనం? పెంటి చెప్పు.
అవును మ్యామ్.
మేడం చెప్పండి, ఏం కావాలి మీకు? ముందైతే మేడం ఒక బ్లౌజ్ స్టిచ్ చేయండి, ఎందుకంటే నాకు చాలా లూజుగా ఉంది మేడం, అందుకోసం అర్జెంటుగా వేసుకొని నేను పెళ్ళికి వెళ్ళాలి మా వాళ్ళది. వర్క్ బ్లౌజా, మామూలు ప్లెయిన్ బ్లౌజా, ఏం బ్లౌజ్ మేడం చూపించండి. ఇద్దా మేడం ఈ బ్లౌజు. ఈ బ్లౌజా? ఓకే ఓకే, కుడతాను. కొంచెంసేపు మీరు చైర్ మీద కూర్చొని నేను స్టిచ్చింగ్ వేసిస్తాను మీకు. మిగతా 10 బ్లౌజ్ తర్వాత కుట్టే స్టిచ్చింగ్ చేయండి మీరు. ఈ బ్లౌజ్ జల్దీగా త్వరగా నాకు ఒక స్టిచ్చింగ్ చేసిస్తే నేను వెళ్తాను. మీకు ఆదికి వేరే బ్లౌజ్ ఇవ్వడమా లేకపోతే ఇదే రాసుకోండి. నేను తర్వాత 10 బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినాక నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను మేడం. ఓకే అండి, మీ నెంబర్ చెప్పండి, రాసుకుంటాను నేను. 9988336620, ఇది నా నెంబర్. ఓకే ఓకే, అక్కడ కూర్చోండి, నేను స్టిచ్చింగ్ చేసాక పిలుస్తాను. ఇదిగోండి, వేసుకొని చూసుకోకుండా రూమ్లోకి వెళ్ళి స్టిచ్చింగ్ చేశాను. ఇంత తొందరగా స్టిచ్చింగ్ చేశారా? వావ్, చాలా బాగా చేస్తున్నారండి మీరు. సరే సర్లేండి, తీసుకొని వేసుకొని రాపోండి. ఓకే మేడం, చాలా మంచిగా స్టిచ్చింగ్ చేశారు. కాస్ట్ ఏదో చెప్తే ఫోన్ పే చేస్తాను. స్కానర్ ఉందా మీ దగ్గర? దగ్గర స్కానర్ ఉంది, అన్న ఉంది.
80 రూపీస్ ఇవ్వండి చాలు. ఓకే ఓకే, చేశాను చూసుకోండి ఫోన్పే. ఓకే వచ్చాయిలండి. ఈ బ్లౌజులు ఎప్పటికి స్టిచ్చింగ్ చేసి వాళ్ళు మీకు టైం చెప్పండి మాకు. మాకు 5 డేస్ కల్లా కావాలి మేడం.
మేడం, మనకు 5 డేస్ కుదరని కుదరదు మేడం.
అవునా, చాలా ఉన్నాయి కదా అమ్మ, మాకు 5 డేస్ కుదరదమ్మా. 5 బ్లౌజులను కుట్టండి మేడం, ఎందుకంటే నాకు అర్జెంట్గా ఫంక్షన్లు చాలా ఉన్నాయి మా వాళ్ళ, అందుకోసం అనేసి. ఓకే ట్రై చేస్తామండి, ఆయన కాడికి ఇస్తాను, ఫోన్ చేస్తాను మీకు, ఆయన కాడికి ఇస్తాను. కానీ మిగతా వాళ్ళకి చాలా మంది కుట్టాలి కదండి. ఓకే ఫోన్ చేయండి, నేను వెళ్తున్నాను. ఏంటి ఎవరో కస్టమర్స్ వచ్చారు చూడు, అట్లా మాట్లాడిపో.
Okay madam.
Hi aunty, ఇప్పుడు మా పాప వేసుకున్న మోడల్లో నాకు ఒక డ్రెస్ కావాలి. అది కొంచెం డీప్ ఉండాలి దీనికన్నా. ఇది కొంచెం పైకి పెట్టాడు ఆ టైలర్. మీరు కొంచెం డీప్ పెడితే బాగుంటుంది. వెనకాల కొంచెం అది కొంచెం దించేయండి ఈప్ వరకు. ఇంకా కింద ఏమంటాం లెంత్ ఏమో టో పైకి, ఇంకా టో పైకి అంటే మొత్తం షార్ట్ లాగా ఉండాలి. అది అట్లా కుట్టుతారా మీరు? నేను వేసుకున్న లాంటిదే కానీ ఫ్రంట్ డీప్ కావాలి. నేను వేసుకున్నంత సైజే ఉండాలి ఆమెకి. అంటే నేను వేసుకున్న సైజ్ కాదు, ఆమెకి నేను వేసుకున్నంత సైజ్ రావాలి. సో ఇట్లా పక్కన స్ట్రిప్స్ పెట్టకండి.
Yeah. Yes, auntie, I want that one. I said for the old tailor to keep deep front neck, but he did not give. You keep, auntie. And back also to my bujam you keep, auntie. It should be deepest dress for me. Like that should be my favorite dress. Deep ఉండాలి. And if I wear, నేను అది వేసుకుంటే ఎవరు యువరాణి వచ్చింది పారిపోయి అని అనుకోవాలి ఆంటీ. ఆంటీ క్లాత్ కొంచెం నెట్ క్లాత్ తీసుకోరా మీరు? శారీతో నాకు డీప్ నెక్తో కుడితే అది ఎట్లుంటుంది అంటే చీరని చుచ్చుకొని చుచ్చుకొని వచ్చినట్టు ఉంటుంది. సో ఒక నెట్ క్లాత్ తీసుకొని డీప్గా పెట్టాలి. వామ్మో! ఇంకెంత డీప్ పెట్టాలి దీనికి? ముందే ముందు అదంతా వామ్మో చెప్పకూడదులే కానీ కనిపిస్తుంది అదంతా. వెనకాల కూడా అదంతా ఉంది. అయినా కానీ ఈమెకి ఇంకా డీప్ కావాలంట. డీపెస్ట్ చీర కావాలంట. చీరతో పెడితే చుచ్చుకొని చుచ్చుకొని ఉన్నట్టు ఉంటుందంట. వాళ్ళ అమ్మకైనా ఉండక్కర్లా సిగ్గు? ఆ? చీర చుచ్చుకొని చుచ్చుకొని పెట్టుకుందంట. డీప్ కావాలంట ఈమెకి. వాళ్ళ అమ్మని చెప్పాలి ముందు. వాళ్ళ అమ్మ చూడు, ఏమంటాం, కాళ్ళ కింద పైకి వేసుకుంది. Did you understand, Auntie ముసలి కోట? I want. Okay, Auntie, did you understand, Auntie ముసలి కోట? అండ్ డీప్ ఉండాలి, అది మాత్రం మర్చిపోకండి. అండ్ శారీతో కుట్టకండి. అది ఎట్లా ఉంటుందంటే నేను శారీని చుచ్చుకొని చుచ్చుకొని పెట్టినట్టు ఉంటుంది. సో ఒక సిల్క్ శారీ లేదంటే ఒక నెట్ క్లాత్ కుట్టండి aunty. Okay aunty, bye aunty.
అర్థమైంది కదా ఆంటీ, మా పాప కోరికలు అవే ఆంటీ, కుట్టేసి ఇవ్వండి. ఎప్పటి వరకు ఇస్తారు అడ్రస్ని మీరు?
వామ్మో, ఏమి పెంటి ఇట్లా కుట్టమంటది? మనం కుడతామా పెంటి? ముందే కొంచెం డీప్ కావాలంట, నిక్కర్ కన్నా చిన్నగా ఉండాలంట. వామ్మో, కుట్టాలా వద్దా చెప్పు. మళ్ళీ చీరతో కుడితే చుచ్చుకొని చుచ్చుకొని పెట్టుకున్నదంట. ఏం చేద్దాం చెప్పు.
ఆంటీ, చూసారు కదా మా పాపకి ఎంత తక్కువ డీప్ నెక్ పెట్టిందో. నేనైతే ఇప్పుడు చెప్తున్నా కదా, ఒక మంచి సిల్కీ సిల్కీ క్లాత్తో ఎంత మంచిగా పెట్టాలో తెలుసా? చూడండి ఆంటీ, ఎంత తక్కువ డీప్ నెక్ పెట్టిందో ఆ ముసలి టైలర్. మీరు అట్లాంటి వాళ్ళు కాదని అనుకుంటున్నాను ఆంటీ, లేదా మీరు కూడా ముసలి కుక్క అవుతారు.
ఏంటే, నువ్వు నా షాప్కి వచ్చి నన్నే కుక్క పిక్క నక్క అంటావా? ఏ నువ్వు వెళ్ళు ముందు బయటికి. ఓ నీ పంది మొహం, నీ పొట్టి పొట్టి బట్టలతో వచ్చి కుక్క నక్క అని నేను ఊరుకోనికి. అట్లాంటి ఇట్లాంటి దాన్ని కానీ ఎవ తగ్గేదేలా. మంగమ్మ అంటే ఇలాంటి టైలర్ ఎక్కడా లేదు, ఎవ్వరు ఉండలేరు, ఎవ్వరు ఆపలేరు. పోవే పో. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం బట్టలు వేసుకోకుండా నువ్వు వేసుకొని, మళ్ళీ నీ కూతురు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ డీపులు పీపులు బోపులు బీపులు అని చెప్తున్నావు కదా, ఇలా మిడి ముండపో.
మేడం మేడం, మన కస్టమర్ పోతే మళ్ళీ మళ్ళీ దొరకరు మేడం. ప్లీజ్ మీ ఈగోలు బీగోలు అన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ప్లీజ్ మేడం కుట్టండి మేడం. వాళ్ళు వేసుకునేది కదా మేడం, మీరైతే వేసుకోరు కదా ఎలాగైనా.
నువ్వు చెప్తున్నావు కాబట్టి ఊరుకుంటున్నా పెంటి, లేదంటే ఎంత ఓవర్ యాక్షన్ చేచ్చారో నేను చూస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. వేరే టైలర్ల దగ్గర పోతే అసలు ఇంత మంచి కుడతారా? మంగమ్మ కన్నా ఎవ్వరు అసలు మంచి కుట్టనే కుట్టే టైలర్స్ లేరు టోటల్ దునియాలో. ఎట్లా అనుకుంటున్నావు? తగ్గేదేలే. East or west, Mangamma is the best.
ఏంటి ముసలి కుక్క ఇట్లా గొనుగుతుంటావు?
చూసినావా, మళ్ళా ముసలి కుక్క అంటుంది. ఈ దీని జిమ్మాడిపోను, దీని కళ్ళు ముక్కులు అన్ని చెవులు పోను. ఏందో నన్నే అంటుంది ముసలి కుక్క అని. పీక పిసికి సంపుతా ఏమనుకుంటుందో, నన్ను ముసలి కుక్క అంటుంది.
మేడం, వాళ్ళు ఏమనుకున్నా మనము వాళ్ళు ఒక కస్టమర్స్ అని భావించాలి మేడం. కస్టమర్స్ దేవుళ్ళతో సమానం మేడం. ప్లీజ్ వాళ్ళకు కుడతా అని చెప్పేసి పంపించండి మేడం, ఊరికే పెద్ద గొడవ చేయకుండా.
సరే పెంటి, నువ్వే ప్రతిసారి అడ్డుపడుతున్నావు కాబట్టి ఆగుతున్నా. లేదంటే నేను అంటే ఈ మంగమ్మ అస్సలు ఊరుకునే ఊరుకోదు. ఆ మేడం, కుడతాను, పోండి పోండి. ఒకసారి సైజ్ ఇచ్చేసి పోండి ముందు, మళ్ళీ డీప్ నెక్ రాదు.
Okay madam.
ఏంటి మంగ అట్లా అంత కోపంతో ఉన్నావు ఈరోజు నువ్వు? అదేం లేదే, ఈరోజు ఒక కస్టమర్స్ వచ్చిన తల తినేసింది ఆవిడ. లేట్ అయింది చెప్పు. సరే సరే, అట్లా కూర్చో, నేను కాసేపు కూర్చుంటా, ముచ్చట్లాడుకున్నాం ఇద్దరము. సరే సరే, ఇట్లా ఏందో కోపంతో ఉన్నావు, భోంచేసినావా? లేదు, భోంచేయలే. భోంచేసాను. తిన్నావా? ఏం కూర చేసినావు? నేనా నాలుగు గుడ్లు ఉంటే అట్లా గోర్లించుకొని తినేసేసినాము. ఏంటి, నువ్వు వెళ్ళు, తినిపో, తీరాపో.
సరే, మేము పోయేస్తాను, నేను తినేసేస్తాను.
ఏంటి మంగ, మళ్ళీ వచ్చి మిషన్ కన్నే కూర్చున్నావు? ఎందుకు ఇంత కష్టపడుతున్నావు చెప్పు? ఏం నీకు తక్కువైంది? సరిగా తినకుండా తిని తిండి తిప్పలు లేకుండా ఎందుకు ఇంత బాధపడతా కష్టపడతా ఉన్నావు ఎందుకు? ఏం చెయ్యాలి, పిల్లలు చదువుకుంటున్నారు కదా, కొంచెం మనం ఇప్పుడు కష్టపడితేనే కదా మన పిల్లలకి కొంచెం ఆసరా ఉంటాము. ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు సంపాదించకపోతే ముసలిళ్ళమైన సంపాదిస్తామా ఎట్లా? సరే సర్లే, కానీ ఇందాక ఒక కస్టమర్స్ వచ్చారు. వామ్మో వామ్మో, నేను తలకాయ తినేసారు తల్లి. అబ్బా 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 అబ్బా. ఎందుకే మంగ అంత గట్టిగా నవ్వుతున్నావు? ఏమైంది అంత నవ్వుతున్నావు అంటే, ఆ కస్టమర్ వచ్చిందే, ఒక ఆమె బక్కగా ఉంది, పొట్టి పొట్టి బట్టలు వేసుకుని వచ్చింది. ఆ స్లీవ్స్ అనేవి లేనే లేవే. వచ్చింది, దాని కూతురుతో వచ్చింది. దాని కూతురు చూచే నువ్వు నిజంగా వామ్మో వాయ్యో అంటావే. ఈ నైటీకున్న డీప్ నెక్ కన్నా ఎంత ఎక్కువ ఉన్నదో తెలుసానే? ఆ పిల్ల తల్లి ఇద్దరు అంటున్నారు డీప్ నెక్ పెట్టండి ఇప్పుడు కుట్టబోయే ఫ్రాక్ కి అని. ఇది కూడా పెద్దదానికి కాదే, తల్లికి కాదు డీప్ నెక్, ఆ పిల్లకే అంట డీప్ నెక్ కావాలంట. నీ ఎంత నవ్వుకుని నవ్వుకున్నా అంటే నిజంగా నువ్వు చూసింటే నువ్వు కూడా అంతే ఆశ్చర్యపోయేదానివే. నిజమానే మంగా?
నీ కోపం తెప్పించిందంటే ఏందో నా పెద్ద విషయము. అదేనే, నన్ను ఏమన్నదంటే, దానికేమో తెలుగు సరిగా రాదు. నన్ను ఏమన్నదంటే ముసలి కుక్క అన్నదే. నన్ను ఏమనుకోలే, ముసలి కుక్క అన్నదే. అది కూడా ఎట్లా అన్నదో తెలుసానే? ముసలి కుక్క అని అన్నది. అవునానే, నిన్ను ముసలి కుక్క అని అన్నదా? నమ్మలేకపోతున్నాం. పాపం, ఇంత యంగుగా ఉండే నువ్వు ముసలి కుక్క అంటే ఎవ్వరు నమ్మరే. ముసలి నక్క అనాల్సింది, అప్పుడు సరిపోయేది కరెక్ట్గా. ఏంటి అట్లా అంటావు? నేను ముసలి నక్కలా కనిపిస్తున్నానా? ఇంత యంగుగా, ఇంత పడుచు పిల్లలాగుంటే నన్ను ముసలిది అంటావు? ఆ, సరే సర్లే. నాకు ఒక నైటీ కుట్టరాదే, ఇదే నైటీ వేసుకోలేక సస్తున్నా. సరే సర్లే, కుడతాగాని నిన్ను అందరు ఎందుకే నైటీలు వేసుకుంటూ నాలా డ్రెస్సులు, చీరలు మంచి మంచి కట్టొచ్చు కదా. ఆ ఒక్క నైటీ వేసుకుని రాముతుంటావు, పిత్తుతుంటావు అందులోనే. నువ్వే నా ఇంట్లో పప్పు ఉడకబెట్టినా, ఇప్పుడు చూడాలి, విజిల్ వచ్చింటాయి. ఒకసారి చూసేసి వస్తా. ఎట్లని దోస్తులు, మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. మా టైలరింగ్ ఈ రోజు వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో ముఖ్యం కదా దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను టైలరింగ్ పెట్టింది ఇలాంటి ఇంకొక వీడియో చేయాలా, లేదు ఇంతతో స్టాప్ చేయాలా అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి దోస్తులు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ దోస్తులు.